విగ్రహం ఎక్కడ దాచిపెట్టావు చెప్పు. వనదులే. పోరా, జనం రాకముందే పారిపో. ఆ దేవుడే కాకి బట్టలేసుకుని వరం ఇచ్చాడు అనుకో. వెళ్ళా.
సార్ నాకు అర్థమైంది సార్.
విగ్రహం ఎక్కడుందనా?
కాదు సార్, ఇది ఎన్కౌంటర్ అని.
పర్వాలేదే, ప్రమోషన్ అవ్వచ్చు.
త్వరగా కానివ్వండి సార్, కరెక్ట్ రేంజ్ లో ఉన్నాడు, కొట్టేయండి సార్.
ఇడియట్.
నేను నిర్దోషణ నిజం ఈ నాలుగు గోడల మధ్య సమాధి అయిపోతున్నాను అనుకున్నాను. నా నిజాయితీని నిరూపించుకోవడానికి అద్భుతమైన అవకాశం ఇచ్చావురా, thanks.
ఏంటండి ఇది? చేతికి దొరికిన వాడిని చేతకంత అంత వదిలేశారు.
అది కాదండి.
ఏది కాదండి, తెల్లవారితే తిరునాళ్ళ, చుట్టుపక్కల ఊళ్ళ నుంచి జనం తండోపతండాలుగా వస్తారు. విగ్రహం లేకుండా తిరునాళ్ళు ఎలా చేస్తా ఉంటే?
వాడి చుట్టుపక్కల ఎక్కడ ఉండుంటాడండి, జట్లు జట్లుగా వెళ్ళి పట్టుకుందాం.
ఏంటి పట్టుకునేది? నా కరెంట్ పోలు ఇప్పుడు పట్టుకొని చూద్దాం.
పక్కాగా వేసుకున్న ప్లాన్ రివర్స్ అయింది. ఊళ్ళో వాళ్ళు రాత్రి పగలు నిద్ర మానుకుని ఆ Madhava గారిని వెతుకుతున్నారు. ఇలాంటప్పుడు మనం విగ్రహం బయటికి తీసామంటే అందరం దొరికిపోతాం.
రేపటికైనా విగ్రహాన్ని బాంబే చేర్చమని సేట్ తొందర పెడుతున్నాడు సార్.
ఏయ్, మీ సేటుకేం తెలుసు ఇక్కడ పొజిషన్? ఆ Madhava గారు దొరికే వరకు విగ్రహం బయటికి తీయడానికి వీలు కాదు. అప్పటిదాకా మీరు ఇక్కడే ఉండండి.
ఏంట్రా చేతికి దెబ్బేంటి?
ఆ పాడుబడ్డ బావిలో దిగినప్పుడు చెయ్యంత గీరుకుపోయిందిరా.
ఇప్పుడు కంట్లో పడితే నన్ను కైమా చేసేస్తారు.
నాకేం తెలియదు, నేను దొంగ గారు.
బాబాయ్, నేను బాబాయ్ మాధవ్ని.
నువ్వా?
బాబాయ్,
తెల్లారితే పెళ్లి పెట్టుకుని ఏంద్రు ఈ గోలంతా?
మాలతిని తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది బాబాయ్. అది నా చెల్లెలుగా పుట్టడమే దాని దురదృష్టం.
పాపం అందరూ ఉండి కూడా ఆ పిల్ల దిక్కు లేదైపోయిందిరా. నిన్ను పోలీసులు పట్టుకెళ్ళాక ఊళ్ళో జనమంతా ఇంటి మీద పడి పెళ్లికి అందించిన షేర్లు సామాన్లు అన్ని అన్ని పట్టుకుపోయారు దొంగ రాయాళ్ళు. నాకు కూడా నీకు ఏదైనా సాయం చేయాలని ఉంది కానీ నేనేం చేసేదయ్యా, ఏం చేయలేను. అవునరా, ఇంతకీ ఆ విగ్రహం?
ఆ దొంగతనం చేసింది ఎవడో కాదు బాబాయ్, ఆ ఎస్ఐ గాడే.
నేను అప్పుడు అనుకున్నాను రా, ఆ తాళాలు బద్దలు కొట్టినప్పుడే ఇది నీ పని కాదని. నువ్వైతే పైన దిగుతావుగా. అయినా ఇదేందయ్యా, ఆ పోలీసులు కూడా మనతో పాటు దొంగతనం చేస్తే మనం ఎట్లా బతికేది? ఇంతకీ ఆ విగ్రహం ఏమైనట్టు?
అదే నాకు అర్థం కావట్లేదు బాబాయ్.
అరే ఏందయ్యా ఇది?
ఏం లేదు బాబాయ్, గట్టి దిగుతుంటే గీరుకుంది.
చేతికి దెబ్బేంటి?
ఆ పాడుబడ్డ బావిలో దిగినప్పుడు చెయ్యంత గీరుకుపోయింది.
బాబాయ్, ఆ విగ్రహం ఎక్కడో లేదు, నీ ఇంటి పక్కన ఉన్న పాడుబడ్డ బావిలోనే ఉంది.
వాడు నన్ను కూడా ఈ కేసులు ఇరికిచ్చినట్టుకున్నాడు రా.
బాబాయ్ వెళ్ళి చూద్దాం పదా.
అదిగోరా విగ్రహం. ఇప్పుడు ఎట్టాగబ్బాయ్, నువ్వు దొంగవే నేను దొంగనే. ఆ ఎస్ఐ గాడే విగ్రహాన్ని కాజేసి ఇక్కడ పెట్టాడని నువ్వు నేనే కాదు స్వయంగా దేవుడి దిగొచ్చి చెప్పినా ఈ జనం నమ్మరే.
అందుకే బాబాయ్, ఆ ఎస్ఐ గాడి విగ్రహాన్ని బయటకు తీస్తున్నప్పుడు జనం చూస్తుండగా పట్టుకోవాలి. బాబాయ్, నువ్వు నాకు సాయంగా నిలబడతావా?
నేనా ఈ ఆని కాడుతోనా?
నువ్వు రా చెప్తాను, దా.
సరిపదా.
నువ్వు ఇందులో కూర్చో, నేను మూటగట్టి నాతో పాటు తీసుకెళ్తాను. నేను దొరికితేనే కానీ ఎస్ఐ గారు స్వయంగా వచ్చి ఆ విగ్రహాన్ని బయటికి తీయడు. అందుకే ముందు నేను వాడికి పట్టుబడతాను, ఆ తర్వాత నువ్వు నన్ను తప్పించాలి, సరేనా? దా కూర్చో.
అర్థమైందిరా, వాడిది ముఠా రాజకీయం అయితే మన మూట రాజకీయం. కట్టేరా మూట కట.
ఆహా, ఈ బట్టల్లో భలే ఉన్నారా పెళ్ళి కొడక్క. నీకు శ్రమ ఎందుకనే నేనే లొంగిపోతాను వచ్చాను. నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసి జనం ముందుకు తీసుకెళ్ళు. విగ్రహాన్ని కాజేసిన దొంగ పేరేమిటో, దాచేసిన గంగ నీరు ఏ బావిలో ఉందో నీ చేతే చెప్పిస్తాను. ఏంట్రా ఆలోచిస్తున్నావు? అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి. నేను మీసాలు తీయాలరా నీ? నా మీసం పవర్ ఏంటో చూస్తా.
ఈ బస్తాలో Madhava గారు నన్ను పెట్టినట్టు ఆ పక్క బస్తాలో ఎస్ఐ గారు రౌడీని పెట్టలేదు కదా. ఏడు మిరపకాయలు.
నన్ను ఎన్కౌంటర్ చేస్తావరా నన్ను?
రుక్మిణితో పెళ్లి కావాలరా నీకు? నేను చేస్తాను రా పెళ్లి నీకు, నేను చేస్తాను.
రే శిష్య, నేను రా, నువ్వు లొంగిపోతానని వచ్చి రెచ్చిపోతున్నావేంద్రా?
అప్పటి అబ్బా, నేను లొంగిపోను కదా. రండ్రా తేల్చుకుందాం.
నేను బావి దగ్గరికి వెళ్ళి విగ్రహాన్ని సేటుకి పంపించి పెళ్లి దగ్గరకు వస్తాను. ఈలోపు మీరు ఈ సామాన్లు నాయుడు గారింటికి చేర్చండి.
అలాగే.
నా పెళ్ళయ్యాక చెప్తాను రా నీ సంగతి. రండి.
రుక్కు, ఈ పెళ్లి ఇష్టం లేకపోతే వద్దని మీ నాన్నతో చెప్పొచ్చు కదే.
వద్దే, నేను ఇష్టపడింది ఎలాగో నాకు దక్కలేదు. కనీసం మా నాన్న కోరుకున్నట్లయినా జరగని.
సరే సరే, ఈ శారీ కట్టుకుని రెడీ అవ్వు, పదండి.